శంకర్ విషయంలో వెన్నెల మాట్లాడిన మాటలు విన్న తర్వాత శంకర్కే తెలియని కొన్ని ఆలోచనలు అయితే మొదలవుతాయి. వెన్నెల నన్ను ఇంతగా ఇష్టపడుతుందా? తను చెప్పేది అబద్ధం అనుకోవాలా, నిజం అనుకోవాలా? వెన్నెల ఇక్కడి నుంచి తప్పించుకోవడం కోసం ఇలాంటి మాటలు మాట్లాడుతుందా? ఏమి అర్థం కావడం లేదు. తన కళ్ళ వైపు చూస్తే నాకు ప్రతి మాట నా మీద ఇష్టంతోనూ ప్రేమతోనే కలుగుతున్నాయి. అలాగే నాకు తెలియకుండానే వెన్నెల మీద నాకు ఒక రకమైన అభిప్రాయం ఏర్పడింది, ఇష్టము కలుగుతున్నాయి. ఏంటి దీనికి ఏ పేరు పెట్టాలి? కానీ పెద్దమ్మ మాటను నేను కాదనలేను, ఆమె గీసిన గీతను దాటలేను. ఇప్పుడు వెన్నెల కోసం నేను పెద్దమ్మ మాటని ఎదిరిస్తే ఇంకా ఆమె నన్ను పెంచిన దానికి వీటన్నిటికి నేను ద్రోహం చేసిన దాన్ని అవుతానేమో అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలాగే వరలక్ష్మి మాట్లాడిన మాటలు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అసలు మా నాన్నని పెద్దమ్మ ఎందుకు చంపింది? నిజంగానే మా పెద్దమ్మ చంపిందా? మా అమ్మకంత శోకాన్ని మిగిల్చింది మా పెద్దమ్మేనా అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు పుట్టక ముందే మీ అమ్మకి పసుపు కుంకాలను దూరం చేసింది ఆ నాగమ్మ, అటువంటి నాగమ్మ కనుసైగల్లో నువ్వున్నావు అని వరలక్ష్మి చెప్తుంది. ఒక్కసారి ఆలోచించు, మీ అమ్మనే అడిగి వెళ్ళి అడుగు మా నాన్నని చంపింది ఎవరు అని, అప్పుడు మీ అమ్మ ఏం చెప్తుందో విను అన్నట్టు మాట్లాడుతానమాట. అయితే శంకర్ అడగడం జరుగుతుంది, కానీ రజని ఏం సమాధానం చెప్పదు. ఎందుకంటే ఒక దేవతలాగా చూస్తున్నాడు అనమాట పెద్దమ్మని, ఆమె ఇలాంటిది అని చెప్పలేదన్నమాట తన నోటితో. ఇవన్నీ ఆలోచించి శంకర్ మైండ్లో రకరకాల ఆలోచనలు. ఓవైపు చూస్తే వెన్నెల బాధపడుతూ ఉంటుంది. ఒక ఆడపిల్ల ఇంతకన్నా ఎలా సిగ్గు విడిచి చెప్పగలదు, నువ్వంటే నాకు ఇష్టము, నేను నీ భార్యని, అమ్మవారి సాక్షిగా మన ఇద్దరికి పెళ్ళయిందని ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వెలా మీ అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు, నీకు కొంచెం కూడా మనసులో బాధ కలగడం లేదా? ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఇక అందులో వెన్నెల శంకర్ని కౌగులించుకుంటుంది కదా, ఆ సీనే గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. తనకే తెలియని ఒక ఫీలింగ్ వెన్నెల మీద, ఈ భావన ఎందుకు కలుగుతోంది? సరే పోని పెద్దమ్మని అడుగుదామా, పెద్దమ్మ ఈ పెళ్ళి ఆపేసేయండి, వెన్నెల నేను భార్యగా యాక్సెప్ట్ చేస్తున్నానని చెప్తే పెద్దమ్మ మాట కాదందేమో అన్నట్టు అనుకొని ఈ నాగమ్మ దగ్గరికి వెళ్తుంది. నాగమ్మ బుద్ధి వేరు, నాగమ్మ ఆశ కోరిక వేరు కదా. ఇక శంకర్ మాట ఏమింటుంది? కేశవాకిచ్చి పెళ్లి చేయాలనుకోవడానికి కారణమే ఆస్తి, ఆ ఆస్తి కోసం ఇదంతా చేస్తుంది. ఇప్పుడు శంకర్ నా భార్య అంటూ ఉంటే శంకర్ రేపు కనుక మనసు మార్చుకుని ఎదురు తిరిగితే ఆస్తి వాడిదైపోతుంది కదా, నాదవ్వదు కదా అని ఆలోచిస్తుంది తప్ప, అయ్యో పోనీలే మనం పెంచాము, వాళ్ళ నాన్న కూడా నేనే కదా దూరం చేసింది, పోనీలే అని ఏమైనా అనుకుంటుందా అంటే ఆమె నాగమ్మ ఎందుకు అనుకుంటుంది? ఒక ప్రయత్నంగా శంకర్ మాట్లాడతాడనమాట. ఆ మాటలు విన్న తర్వాత షాక్ అయిపోతుంది. మొదలే వాళ్ళిద్దరు కౌగిలించుకున్న సీన్ చూసి కోపంతో ఊగిపోతుంది. దానికి తగ్గట్టుగా శంకర్ వచ్చి ఈ పెళ్ళిని ఆపేయని చెప్పగానే నాగమ్మకి దిమ్మ తిరిగే షాక్ అనమాట. ఒక్కసారిగా ఫ్యూజులు అవుట్ అయిపోయినంత పని అయిపోతుందనమాట. అంటే ఆ సమయంలోనే శంకర్ పెళ్ళి ఆపేయని చెప్పే టైంలో కేశవ వస్తాడు, నరాలు తెంపేసుకునే అబ్బాయి. ఇక కథ మొత్తం రివర్స్ చేస్తాడు. శంకర్ పెళ్ళి ఆపేయి పెద్దమ్మ అని చెప్పే టైంకి నరాల వీక్నెస్ అబ్బాయి కేశవ వస్తాడు. నాకు తెలుసు వీడి గురించి, వీడు నాకు వెన్నుపోటు పడవడానికి వస్తాడు అన్నట్టు కొడుతూ ఉంటాడు శంకర్ని. ఇప్పుడు శంకర్ అడిగిన ఆ ప్రశ్నకు నాగమ్మ ఎలాంటి సమాధానం చెప్తుందనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.